అందరికీ నమస్కారం అండి. పాషా సొల్యూషన్స్కి స్వాగతం, సుస్వాగతం. అక్టోబర్ 13, 2025 తేదీ సాయంత్రం 5:30 నుంచి 6:30 గంటల సమయంలో ఈ సృష్టిలోని అద్భుతమైన హయ్యర్ వైబ్రేషన్లో వైబ్రేట్ అవుతున్న నాగ శక్తికి సంబంధించిన ఫ్రీక్వెన్సీస్ తోటి అలైన్మెంట్ చేయడం జరిగింది. అక్కడ నాకు వచ్చిన సమాచారం ఏంటంటే, ఈ భూమి మీద నాగ సంబంధమైనటువంటి నామము ఇంటి పేరుగా కానీ ఒంటి పేరుగా కానీ పెట్టుకున్నటువంటి నాగ సంబంధమైనటువంటి ఆశీస్సులతో వివాహం కానీ సంతానం కానీ కుటుంబంలో ప్రతి శుభకార్యం ఎవరైతే నాగ సంబంధమైనటువంటి శక్తితో అనుగ్రహంతో ఎవరైతే జీవిస్తున్నారో వారందరికీ ఇది ఒక సందేశంలాగా వారందరి శ్రేయస్సు కోసం ఈ రోజు ఈ సందేశం ఇవ్వబడుతుంది. ఇది ఎవరైతే జాగ్రత్తగా విని ఈ సందేశానికి అనుగుణంగా జీవిస్తారో వారందరూ భూమి మీద ఉన్నటువంటి 850 కోట్ల మంది వసుదైక కుటుంబంలాగా జీవించే అవకాశాలు ఉన్నాయి. అందరూ ఒక శక్తి నీడ కిందికి వచ్చి ఆరోగ్యము, సంపద, హ్యూమన్ రిలేషన్స్, కనెక్షన్స్, సెల్ఫ్ తోటి, సమాజంతో, కుటుంబంతో ప్రాపర్గా జీవించేటటువంటి అవకాశం ఉంది. మరి ముఖ్యంగా ఈ సందేశంలో చెప్పేటటువంటి విషయం ఏమిటంటే, ఆ నాగశక్తి అద్భుతమైన ఒక బలాన్ని ఇచ్చేటటువంటి ఒక శక్తిని అందరికీ ప్రసాదించాలి అన్న ఒక సంకల్పంతో ఉన్నట్టుగా సమాచారం. దీన్ని ప్రతి మానవుడు ఎలా సద్వినియోగం చేసుకోవాలి అంటే, నాగ సంబంధమైనటువంటి ఇంటి పేరు కానీ ఒంటి పేరు కానీ, నాగ ఆశీర్వాదంతో ఎవరైతే జన్మించిన వారు కానీ వివాహం చేసుకున్న వారు కానీ ఏ శుభకార్యానికైనా నాగశక్తి యొక్క అనుగ్రహం తీసుకున్న వారికి ఎవరైతే ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, మానవ సంబంధాల పరంగా సహాయం చేస్తారో వారికి ఈ శక్తి అందుతుంది. రెండో విషయం, ఎవరైతే ఈ వీడియోని చూసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ బాక్స్లో హెల్త్ అని టైప్ చేస్తారో అలా టైప్ చేసిన వాళ్ళల్లో 108 మందిని ఆ నాగశక్తే సెలెక్ట్ చేసుకొని ఆ 108 మంది కూడా ప్రతిరోజు 108 రోజుల పాటు ఒక్కొక్క రోజు ఒక్కొక్కరి చేత లైక్ చేయించడం, షేర్ చేయించడం, కామెంట్ బాక్స్లో హెల్త్ అని టైప్ చేయించడం చేపిస్తూ ప్రతి ఒక్కరూ 108 రోజుల్లో 108 మంది చేత చేయించడం, తనతో పాటు 108 మందితో ఈ వీడియోని స్ప్రెడ్ చేయడం ద్వారా 850 కోట్ల మందికి ఈ విషయం చేరి ప్రతిరోజు ఇలా చేయడం వల్ల ఏం జరుగుతుంది అంటే, 12 కోశాలలో ఇప్పటి వరకు మానవుడికి సంబంధించి పంచకోశాల గురించే విన్నారు. ఇప్పుడు 12 కోశాలు ఉంటాయనే సత్యం, ఈ 12 కోశాలలో ఉన్నటువంటి 108 శక్తి కేంద్రాలు ప్రతిరోజు రోజుకొక్కటి చొప్పున జాగృతమై 108 రోజులు అయ్యేసరికి ఆ వ్యక్తిలో ఉన్నటువంటి 108 శక్తి కేంద్రాలు జాగృతమై అద్భుతమైనటువంటి బలంతో, అద్భుతమైనటువంటి ఆరోగ్యంతో ఇంతకు ముందు మీరెన్నడూ చూడనటువంటి ఆరోగ్యాన్ని, బలాన్ని సంతరించుకుంటారు అనే సందేశం ఇవ్వడం జరిగింది. నమస్తే.